కూడా చెప్పారండి సాక్ష్యం. అంత యథార్థమేనండి. ప్రభువారు ఎంతో గొప్ప కార్యాలు జరిగించారండి. ఎంత దేవుని కృపనండి. అంత ఆత్మతంతో ప్రార్థన వల్ల ఆత్మ వెనకాల ఉండి ప్రార్థన చేసి మాకు జీసస్ నడిపించాడండి. ఈ ప్రభువారు ఎంతగానో గొప్పగా కార్యాలు జరిగించారండి. మాకు కుటుంబం పట్ల అద్భుత ఆశ్చర్యకార్యం జరిగించారండి. ఇదే నా సాక్ష్యం అండి. నా గురించి, నా కుటుంబం గురించి ప్రార్థన చేయమని వేడుకున్నానండి. పాట వినిపిస్తారండి ఒక పాట. మనుషుల భాషలతో, దూతల భాషలతో మాటలాడితే సరా, నీవు మాటలాడితే సరా, మనుషుల భాషలతో. గణ గణ తాళమునై.